దేవుని మహిమ ఆవరించి ఉంటుంది. దేవుని మహిమ ఆవరించి ఉంటుంది. కనుక దేవుని మహిమ మన యందు నివసించాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అబ్రహాము తన భార్య అయినటువంటి శారాతో మాట చెప్తాడు. తాను తన స్వదేశాన్ని విడిచి దేవుడు వెళ్ళమన్నటువంటి కనాను ప్రాంతానికి వెళ్తాడు. ఆ వెళ్ళేటప్పుడే చెప్తాడు, అమ్మాయి నువ్వు చూస్తే చాలా చక్కని దానివి, మరి మనం వెళ్ళే స్థలంలో మనం వెళ్ళే స్థలంలో ఆ అమ్మాయి ఎవరనంటే నేను మా చెల్లెలని చెబుతా, ఈ ఈ అబ్బాయి ఎవరనంటే మా అన్నని చెప్పు నువ్వు, ఒకవేళ మా ఆయన అని చెప్పావా నన్ను చంపేసి నెత్తుకుపోతారు. అమ్మా నీకు దండం, నేను కాపాడబడాలంటే, అమ్మా నా ప్రాణం నాకు ఉండాలంటే నువ్వు ఏం చెప్పాలి, అమ్మా అమ్మని చెప్పు అని అంటే సరే ఇద్దరు అనుకొని బయలుదేరారు. కనాన్ దేశం వెళ్ళారు. కనాన్ దేశం వెళ్ళిన తర్వాత కనాను ప్రాంతం నుంచి కరువు ఉందని చెప్పి ఐగుప్తు దేశం వెళ్తే ఐగుప్తి రాజు శారా సౌందర్యంగా ఉందని ఎరిగి ఏం చేశాడు, తన ఇంటికి తీసుకొచ్చు. ఆయన ఆయన ఎవరు అంటే మా అన్న అని చెప్పింది. అసలు అన్నా చెల్లి కదా, ఈయన నేను పెళ్లి చేసుకోవడానికి తీసుకొచ్చు. అలాగే మరొకసారి అభి అభిమిలేక్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఆయన కూడా ఏం చేస్తాడంటే ఆ శారా అని చాలా చక్కగా అని చెప్పి, అమ్మ ఆయన ఎవరని అంటే అడదామా మా అన్నయ్య అని చెప్పి, ఆమె మా చెల్లి అని చెప్తే ఆయన అట్లాగే తీసుకుపోతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విషయాల్లో అబ్రహాం అడుగుతారు. దేవుడు వారిని గద్దించి ఆ భార్య అయ్యా ఇచ్చేసేయి అని చెప్పి చెప్తే ఇద్దరికి దేవుడు చెప్తాడు. ఐగుప్తు రాజు ఫరో చెప్తాడు, అబీమెలెకు కూడా అదే మాట కల్లో దేవుడు చెప్తాడు. వాళ్ళు వచ్చి అంటారు, ఎందుకు నువ్వు అబద్ధం చెప్పావు? నీ భార్య అయితే నీ భార్య అని చెప్పాలి కదా, ఎందుకు చెల్లెలని చెప్పావు అని చెప్పి అంటే అతను ఏమంటాడు తెలుసా? ఈ ప్రాంతంలో దేవుని భయము లేదు కనుక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, దేవుని భయము, దేవుని భయము. ఇప్పుడు అన్నాజీలు వచ్చారనుకో, ఇంకా పోయి అమ్మ ఎవరు మిషన్లా అతను నాకు ఇచ్చేసి అడుగుతాడు ఎవడన్నా. దేవుని భయము లేని ప్రజలు కనుక ఏమడుగుతున్నారు? కొత్త వాడు కనబడితే అడిగేటేనా? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవునికి భయపడేటటువంటి వారికి ఆయన రక్షణ, ఆయన మహిమ, ఆయన సమీ సమీపంగా ఉంటుంది.
దేశం కాని దేశంలో కూడా ఒక మహిమకరమైన మహారాజులుగా యోసేపు ఉన్నా, లేకపోతే దానియేలు ఉన్నా, లేకపోతే దావీదున్నా వారు ఎలా ఉన్నారయ్యా అంటే వారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారణం ఏంటంటే వారు దేవునికి భయపడి జీవించేవారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున మనకు మనమే దేవుని భయం కలిగి మనం జీవిస్తున్నామా, దేవుని భయము కలిగి మనం నడుచుకుంటున్నామా అని మనం మనం పరిశీలన చేసుకొని మనకు మనం తీర్పు తీర్చుకుంటే దేవుడు మనకి తీర్పు తీర్చడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆయనకు భయపడు వారికి ఆయన రక్షణ సమీపంగా ఉన్నది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అట్టి దేవుని భయము చేత దేవుని వాక్యంలో కూడా రాయబడింది. అపోస్తుల ఆ అపోస్తుల కాలం నాడు ఉన్నటువంటి సంఘాల్లో ఏం రాయబడిందంట? సంఘము సమాధానము కలిగి దేవుని భయము, పరిశుద్ధాత్మ ఆదరణ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ రోజునైతే దేవుని భయము కలిగి మనం జీవించగలుగుతామో దేవుని ఆదరణ దేవుని ఆదరణ మన మీదకి వస్తుంది. దేవుని ఆదరణ కావాలని మనం ఆశపడుతున్నాం, కానీ దేవుని ఆదరణ పొందేటటువంటి ఆ ఆ యొక్క స్థి ఆ యొక్క మార్గంలో మనం నడుస్తున్నామా లేదని ఒకసారి మనం మనం ఆలోచన చేసుకొని దేవునికి భయపడేటువంటి జీవితాన్ని కలిగి జీవించడం మన ఆశీర్వాదకరం. ఎప్పుడైతే దేవునికి భయపడి జీవిస్తామో దేవుని యొక్క సన్నిధి, దేవుని మహిమ, దేవుని ప్రభావము మనతో కూడా ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరితో ఆవరించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.